Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశము నైసర్గిక స్వరూపం అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. భారతదేశం నైసర్గిక స్వరూపం అనే చాప్టర్లో అన్ని ముఖ్యమైన అంశాలను మనం కవర్ చేశాము. ఇది భారతదేశం నైసర్గిక స్వరూపానికి సంబంధించినటువంటి చివరి వీడియో. ఈ వీడియోలో మనం మిస్లీనియస్ అంశాలు ఏవైనా మిగిలిపోయిన అంశాలు ఉంటే వాటిని కవర్ చేసే ప్రయత్నం చేద్దాము. మన భారతదేశ నైసర్గిక స్వరూపంలో భాగంగా మనం హిమాలయాల్లో హిమాలయాల్లో ఎత్తైన పర్వతాలను పరిశీలిద్దామండి. హిమాలయాల్లో ఎత్తైన శిఖరాలను పరిశీలిద్దాం. సో మనకి మన హిమాలయాల్లో ఎత్తైన శిఖరం వచ్చేసి ఎవరెస్ట్ శిఖరం. ఏంటండి? ఎవరెస్ట్ శిఖరం. ఇది ఎక్కడ ఉంటుందండి? నేపాల్లో ఉంటుంది. ఈ ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తు ఎంత అండి? Eight eight four eight point eight six, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీటర్ల పొడవును కలిగి ఉంటుంది ఈ ఎవరెస్ట్ శిఖరం. ఎక్కడ ఉంటుందండి ఈ ఎవరెస్ట్ శిఖరం? నేపాల్లో ఉంటుంది. ఇది హిమాలయాల్లో అత్యంత ఎత్తైనటువంటి శిఖరం. ఆ తర్వాత మనకి కేటు శిఖరం ఉంటుందండి. ఏదండి? కేటు శిఖరం ఉంటుంది. ఇది ఎక్కడ ఉంటుందండి? కారాకోరం శ్రేణిలో ఉంటుంది. ఏ శ్రేణిలో ఉంటుందండి? కారాకోరం శ్రేణిలో ఉంటుంది. ఇది వివా వివాదాస్పద పాక్ అక్యుపైడ్ కశ్మీర్ లో ఉంటుందండి. సో ఇది కారాకోరం శ్రేణిలో భాగంగా మనకు కనిపిస్తుంది. కేటు శిఖరం యొక్క ఎత్తు ఎంత అండి? Eight six double one meters. ఎంత అండి? Eight six double one meter. ఈ కేటు శిఖరాన్ని ఏమని పిలుస్తారంటే గాడ్విన్ ఆస్టిన్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? గాడ్విన్ ఆస్టిన్ అని పిలుస్తారు. నెక్స్ట్ మనకి కాంచన్ జంగా ఉంటుందండి. కాంచన్ జంగా శిఖరం ఎక్కడ ఉంటుందండి? సిక్కిం రాష్ట్రంలో కనిపిస్తుందండి. ఈ దీని ఎత్తు ఎంత అండి? ఎయిట్ ఫైవ్ ఎయిట్ సిక్స్ మీటర్లు, ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఆరు మీటర్లు కలిగి ఉంటుంది. ఆ తర్వాత మనకి లోట్సే శిఖరం. ఏంటండి? లోట్సే శిఖరం. దీని ఎత్తు ఎంత అండి? ఎయిట్ ఫైవ్ వన్ సిక్స్ మీటర్లు ఉంటుందండి ఈ లోట్సే శిఖరం యొక్క ఎత్తు. ఇది మనకి హిమాలయాల్లో భాగంగా కనిపించే టాప్ ఫోర్ శిఖరాలండి. ఇవి గుర్తుపెట్టుకోండి. వీటిని ఎత్తు ఆధారంగా వరుస క్రమంలో అమర్చండి అని అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి నీకు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరెస్ట్ శిఖరం, కేటు శిఖరం, కాంచన్జంగా శిఖరం, లోట్సే శిఖరం. వీటిని ఎత్తు ఆధారంగా పైనుండి కిందికి అమర్చండి అని అడగడానికి అవకాశం ఉందండి. కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మన ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తు ఎంత అండి? Eight eight four eight point eight six మీటర్లను కలిగి ఉంటుంది. అదే కేటు శిఖరం ఎత్తు ఎంత అండి? ఎయిట్ సిక్స్ డబల్ వన్ మీటర్లను పొడవును కలిగి ఉంటుంది. ఇక్కడ మీకు మ్యాప్ లో ఇచ్చాను చూడండి. ఫస్ట్ ఎవరెస్ట్ శిఖరం ఉంది కదండి, eight eight four four eight point eight six meters. ఆ తర్వాత సెకండ్ ఏది ఉందండి మనకు చూడండి, కేటు శిఖరం ఉంది చూడండి, ఎయిట్ సిక్స్ డబల్ వన్ meters ఉంటుందండి. ఆ తర్వాత మనకి కాంచన్జంగా కనిపిస్తుంది చూడండి, Eight five eight six meters తో. ఆ తర్వాత మనకి లోట్సే శిఖరం చూడండి, ఎయిట్ ఫైవ్ వన్ సిక్స్ ఉంటుంది. ఆ తర్వాత ఫిఫ్త్ స్థానంలో మనకి మకాలు ఉంటుందండి. ఈ మకాలు కూడా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత అండి? Eight four six three meters ఉంటుందండి, ఎయిట్ ఫోర్ సిక్స్ త్రీ. ఇవన్నీ కూడా మనకు హిమాలయాల్లో భాగంగా ఎత్తైన శిఖరాలండి, హిమాలయాల్లో భాగంగా ఎత్తైన శిఖరాలు. ఆ తర్వాత మనకు ఫైవ్ చూసాం కదండి. సిక్స్త్ చూడండి, చూయు శిఖరం. ఏంటండి? చూయు శిఖరం eight two one zero meters ఉందండి. ఆ తర్వాత సెవెంత్ ఏముందండి? ధౌలగిరి శిఖరం ఉంది చూడండి, ధౌలగిరి శిఖరం eight one six seven meters ఉందండి. ఎంత ఉందండి? Eight one six seven meters ఉంది. ఆ తర్వాత నైన్త్ చూడండి, నంగ పర్వత్ ఉంది, eight two one six meters ఉందండి. ఆ తర్వాత టెన్త్ మనకి అన్నపూర్ణ శిఖరం ఉంటుంది, eight zero nine one meters ఉంటుందండి. ఒక టాప్ టెన్ వరకు ఇక్కడ ఇచ్చాను మీకు. వీటిని వరుస క్రమంలో అమర్చడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు నీట్ గా రాసుకునే ప్రయత్నం చేయండి అండి, నీట్ గా రాసుకునే ప్రయత్నం చేయండి. టాప్ వన్ లో ఏది ఉందండి? హిమాలయాల్లో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ శిఖరం ఉంది. ఆ తర్వాత ఏది ఉందండి? సెకండ్ కేటు శిఖరం ఉంటుంది. ఆ థర్డ్ మనకి కాంచన్జంగా ఉంటే ఫోర్త్ the Lhotse శిఖరం ఉంటుందండి. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, మనకి ఎగ్జామ్ లో వరుస క్రమంలో అడగడానికి అవకాశం ఉందండి. ఇప్పుడు మనం భారతదేశంలో ఇండియాలో ఎత్తైన శిఖరాలను గమనిద్దామండి. ఇంతకుముందు చెప్పినేమో హిమాలయాల్లో ఎత్తైన శిఖరాలు. ఇప్పుడు మనం భారతదేశంలో ప్రముఖ ఎత్తైన శిఖరాల వరుస క్రమాన్ని చూద్దామండి. సో ఫస్ట్ ఏదంటే మన భారతదేశంలో ఎత్తైన శిఖరం కాంచన్జంగా ఉంటుందండి. ఎక్కడ ఉంటుందండి? సిక్కిం రాష్ట్రంలో ఉంటుంది. ఎయిట్ ఫైవ్ ఎయిట్ సిక్స్ మీటర్లను కలిగి ఉంటుందండి. దీనికంటే ముందు మనకు కేటు శిఖరం అనేది భారతదేశంలో ఎత్తైన శిఖరము, కానీ అది పాక్ అక్యుపైడ్ కాశ్మీర్ లో ఉంటుంది, వివాదాస్పద ప్రాంతంలో ఉంటుందండి. ఆ కేటు శిఖరాన్ని మినహాయిస్తే కేటు శిఖరం తర్వాత మన భారతదేశంలో ఎత్తైన శిఖరంగా ఏది ప్రసిద్ధి అండి? కాంచన్జంగా శిఖరం. ఇది ఎక్కడ ఉంటుంది? సిక్కిం రాష్ట్రంలో ఉంటుంది. ఎత్తు ఎంత అండి? Eight five eight six meters అండి. ఆ తర్వాత ఏది ఉంటుందండి? నందాదేవి ఉంటుందండి. ఏది ఉంటుందండి? నందాదేవి ఉంటుంది. సెవెన్ ఎయిట్ వన్ సిక్స్ ఏంటండి? Seven eight one six meters ఉంటుందండి. ఏది ఉంటుంది? Nanda Devi seven eight one six ఉంటుంది. ఆ తర్వాత మనకి కామెట్ శిఖరం ఉంటుంది. ఏముంటుందండి? కామెట్ శిఖరం ఉంటుంది, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. నందాదేవి కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనే ఉంటుందండి. ఆ తర్వాత మనకి సాల్తోరో కాంగ్రీ ఉంటుందండి. ఏంటండి? సాల్తోరో కాంగ్రీ శిఖరం. ఆ తర్వాత మనకి ససేర్ కాంగ్రీ శిఖరం ఉంటుందండి. ససేర్ కాంగ్రీ శిఖరం. కాంచన్జంగా వచ్చేసి సిక్కిం, నందాదేవి వచ్చేసి ఉత్తరాఖండ్, కామెట్ వచ్చేసి ఉత్తరాఖండ్, సల్తోరో కాంగ్రీ వచ్చేసి సాల్తోరో కాంగ్రీ వచ్చేసి జమ్మూ కాశ్మీర్, ససేర్ కాంగ్రీ వచ్చేసి లడాక్. ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఎత్తైన శిఖరాలండి. వీటిని కూడా వరుస క్రమంలో గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇక్కడ సైడ్ కి డిస్ప్లే చేశాను చూడండి. Kanchenjunga eight five eight six, Nanda Devi seven eight one six, Kamet seven seven five six, Saltoro Kangri seven seven four two, Saser Kangri seven six seven two. Top five గుర్తుపెట్టుకోండి. వీటి వీటిని వరుస క్రమంలో అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా అండి? నెక్స్ట్ మనం పశ్చిమ కనుమల్లో ఎత్తైన శిఖరాలను చూద్దామండి. వెస్టర్న్ ఘాట్స్ లో ఎత్తైన శిఖరాలను చూద్దాము. మనకి పశ్చిమ కనుమల్లో ప్రముఖంగా కనిపించేవి ఫస్ట్ చూడండి అనైముడి శిఖరం. ఏంటండి? అనైముడి శిఖరం. దీని ఎత్తు ఎంత అండి? Two six nine five meters, రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు. ఇది ఎక్కడ ఉంటుందండి? కేరళ రాష్ట్రంలో కనిపిస్తుందండి. ఆల్రెడీ మీకు పశ్చిమ కనుమల గురించి డిస్కస్ చేశాను ప్రీవియస్ వీడియోలో, ఏదైనా చూడకుండా చూసే ప్రయత్నం చేయండి. మనకి అనైముడి తర్వాత మీసపు పులిమల ఉంటుందండి. మీస పులిమల ఉంటుంది. ఏంటండి? మీస పులిమల ఉంటుంది. ఇది కూడా కేరళ రాష్ట్రంలో ఉంటుందండి. ఆ తర్వాత మనకి దొడబెట్ట ఉంటుంది, తమిళనాడు రాష్ట్రంలో కనిపిస్తుందండి. ఆ తర్వాత మనకి కొలరీబెట్ట, ఇది కూడా తమిళనాడు రాష్ట్రంలో ఉంటుందండి. ఆ తర్వాత మనకి ముకుర్తి కనిపిస్తుంది, ఇది తమిళనాడు కేరళ మధ్య ఉంటుందండి. ఒకసారి చూడండి పశ్చిమ కనుమల్లో కనిపించే ప్రముఖ శిఖరాలు లేదా పర్వతాలు. ఫస్ట్ the Anaimudi పర్వతం. ఏంటండి? అనైముడి పర్వతం ఎక్కడ ఉంటుందండి? కేరళ రాష్ట్రంలో ఉంటుంది. మన భారతదేశంలో దక్షిణ భారతదేశంలో సౌత్ ఇండియాలో ఎత్తైన శిఖరం ఏదండి? అనైముడి శిఖరం. ఏదండి? అనైముడి శిఖరం సౌత్ ఇండియాలో అంటున్నాను నేను. దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరం ఏదండి? అనైముడి శిఖరం. ఎత్తు ఎంత అండి? Two six nine five meters అండి. సెకండ్ ఏంటండి? మీసపులిమల శిఖరం కేరళ రాష్ట్రంలో ఉంటుంది. ఆ తర్వాత మనకి దొడబెట్ట కనిపిస్తుంది తమిళనాడులో, కొలరీబెట్ట కనిపిస్తుంది తమిళనాడులో, ముకుర్తి కనిపిస్తుంది తమిళనాడు కేరళ మధ్య. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనం పశ్చిమ కనుమలు చూసాం కదా, ఇప్పుడు తూర్పు కనుమలను చూద్దామండి. ఈస్టర్న్ ఘాట్స్ ని చూద్దామండి. తూర్పు కనుమల్లో కనిపించే ప్రముఖ పర్వతాలను గమనించినట్లయితే ఫస్ట్ ఏంటండి? జిందగాడ అండి. ఏంటండి? జిందగాడ ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ లో కనిపిస్తుందండి. జిందగాడ ఎక్కడ అండి? ఆంధ్రప్రదేశ్ లో. దీని ఎత్తు ఎంత అండి? పదహారు వందల తొంభై మీటర్లు కనిపిస్తుందండి. పదహారు వందల తొంభై మీటర్లు. మనకి తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది అని మిమ్మల్ని అడిగినట్టయితే అది జిందగాడ అండి. ఏంటండి? జిందగాడ. ఈ జిందగాడ అనేది మనకి తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం అండి. అది దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరం అంటే ఏంటండి? మనకి అనైముడి శిఖరం. ఎక్కడ కనిపిస్తుంది అనైముడి పర్వతం? పశ్చిమ కనుమల్లో భాగంగా కేరళలో కనిపిస్తుందండి. జిందగాడ తర్వాత మనకి తూర్పు కనుమల్లో సెకండ్ ఏది హైయెస్ట్ అండి? అర్మాకొండ. ఏంటండి? అర్మాకొండ. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ లోనే ఉంటుంది. దీని ఎత్తు వచ్చేసి పదహారు వందల ఎనభై మీటర్లు అండి. ఆ తర్వాత థర్డ్ ప్లేస్ లో మనకు డియోమలి ఉంటుందండి. ఏంటండి? డియోమలి శిఖరం. ఇది ఎక్కడ ఉంటుందండి? ఒడిశా రాష్ట్రంలో కనిపిస్తుందండి. మనకి ఒడిశా రాష్ట్రంలో కనిపిస్తుంది. దీని ఎత్తు వచ్చేసి పదహారు వందల డెబ్బై రెండు మీటర్లు అండి. ఎంత అండి? పదహారు వందల డెబ్బై రెండు మీటర్లు. ఆ తర్వాత మనకు గాలికొండ కనిపిస్తుంది. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. పదహారు వందల నలభై మూడు మీటర్ల ఎత్తును కలిగి ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. తూర్పు కనుమల్లో హైయెస్ట్ శిఖరం ఏదండి? జిందగాడ. జిందగాడ ఎక్కడ ఉంటుంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇవి గుర్తుపెట్టుకోండి, వీటిని వరుస క్రమంలో అడగడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దాము. భారతదేశంలో పర్వత శ్రేణులు, మౌంటైన్ రేంజెస్ ఉంటాయి కదండి. ఈ మౌంటైన్ రేంజెస్ ని మనకి నార్త్ టు సౌత్ అమర్చండి అని ఇంతకు ముందు ఫస్ట్ టైం గ్రూప్ వన్ ఏదైతే జరిగిందో తెలంగాణలో, ఆ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయింది కదండి. ఆ ఎగ్జామ్ లో ఈ క్వశ్చన్ అడిగారండి. భారతదేశంలో గల పర్వత శ్రేణిని నార్త్ టు సౌత్ అమర్చమన్నారండి. అందులో కొన్ని శ్రేణులు ఇచ్చారు, వాటిని north to north to south అమర్చమన్నారండి. మన భారతదేశంలో ఈ north to south mountain ranges ని మనం గమనించినట్లయితే ఫస్ట్ మనకి కారాకోరం రేంజ్ వస్తుందండి. ఏ రేంజ్ వస్తుందండి? కారాకోరం రేంజ్ వస్తుంది. ఆ తర్వాత మనకి ఏది వస్తుందండి? లడాక్ రేంజ్ వస్తుందండి. ఏది వస్తుంది? లడాక్ రేంజ్ వస్తుంది. ఆ తర్వాత మనకి జస్కర్ శ్రేణి వస్తుందండి. ఏది వస్తుందండి? జస్కర్ శ్రేణి వస్తుంది. ఆ జస్కర్ శ్రేణి తర్వాత మనకి ఏమొస్తుందండి? పీర్ పంజాల్ శ్రేణి వస్తుందండి. ఏదొస్తుంది? పీర్ పంజాల్ శ్రేణి. ఆ తర్వాత మనకి దౌల్దార్ శ్రేణి వస్తుందండి. ఏదొస్తుందండి? దౌల్దార్ శ్రేణి వస్తుంది. ఇక్కడ మీకు మ్యాప్స్ లో కూడా చూడండి, దౌల్దార్ శ్రేణి తర్వాత మనకు ఏం కనిపిస్తుందండి? ఆరావళి రేంజ్ కనిపిస్తుందండి. ఏం కనిపిస్తుంది? ఆరావళి రేంజ్ కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి కైమూర్ రేంజ్ కనిపిస్తుంది. చూడండి, కైమూర్ రేంజ్. ఆ తర్వాత మనకి వింధ్యా రేంజ్ కనిపిస్తుందండి. ఆ తర్వాత మనకు గిరి రేంజ్ కనిపిస్తుంది. ఈ గిరి రేంజ్ ఎక్కడండి? గుజరాత్ రాష్ట్రంలో కనిపిస్తుందండి ఈ గిరి రేంజ్. ఒకసారి మళ్ళీ చూడండి, నార్త్ టు సౌత్. ఫస్ట్ మనకి ఏదొస్తుందండి? కారాకోరం రేంజ్ వస్తుంది. ఏదొస్తుంది? కారాకోరం రేంజ్. ఆ తర్వాత మనకి లడాక్ రేంజ్ వస్తుంది. ఏమొస్తుందండి? లడాక్ రేంజ్. ఆ తర్వాత మనకి జస్కర్ రేంజ్ వస్తుందండి. ఏదొస్తుంది? జస్కర్ రేంజ్. ఆ తర్వాత మనకి పీర్ పంజాల్ రేంజ్ వస్తుందండి. ఏంటండి? పీర్ పంజాల్ రేంజ్. ఆ తర్వాత మనకి దౌల్దార్ రేంజ్ వస్తుందండి. ఏ రేంజ్ అండి? దౌల్దార్ రేంజ్ వస్తుంది. ఆ తర్వాత మనకి శివాలిక్ రేంజ్ ఉంటుంది మధ్యలో. ఒకసారి చూడండి, శివాలిక్ రేంజ్ కనిపిస్తుంది. ఆ శివాలిక్ రేంజ్ తర్వాత మనకి అరావళి రేంజ్, ఆ తర్వాత కైమూర్ రేంజ్, ఆ తర్వాత వింధ్యా రేంజ్, ఆ తర్వాత మనకి గిరి గిర్ రేంజ్ కనిపిస్తాయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మళ్ళీ కూడా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా నేర్చుకోండి. వీటిని నార్త్ టు సౌత్ అమర్చమని మళ్ళీ అడగవచ్చండి, కాబట్టి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మ్యాప్ ఇచ్చాను చూడండి, వీడియో పాస్ చేసుకొని ఆ మ్యాప్ ని జాగ్రత్తగా నేర్చుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. And thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you.